Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీమహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శత సహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమై దివ్యమై అమోఘమైనటువంటిది, సకల పుణ్యములు కలిగించేటువంటిది Bhagavatham, మోక్షమును కలిగించేటువంటిది Bhagavatham. శ్రీకృష్ణ భగవానుడు రుక్మిణిని, సత్యభామను, జాంబవతిని వివాహం చేసుకున్నాడు. శమంతకమణిని అక్రూరునికే ఇచ్చివేశాడు. నీ దగ్గరే ఉంచమని అక్రూరునికే ఇచ్చివేశాడు. పరమ పావనమైనటువంటి పురుషోత్తముడు పాండవులను చూడాలి అని సాత్యకి మొదలైనటువంటి యాదవులతో కూడి ఇంద్రప్రస్థం అనేటువంటి ప్రదేశానికి వెళ్ళాడు. ఇంద్రప్రస్థములో పాండవులుంటారు. పాండునందనుడు ప్రాణాన్ని పొందిన ఇంద్రియాల్లాగా సర్వేశ్వరుడైనటువంటి శ్రీకృష్ణుని కౌగులించుకున్నారు. శక్తి కలిగినట్టు భావించారు. పరమాత్మని చూడగానే కష్టాల పాలైనారు పాండవులు, చాలా కష్టాలు పడ్డారు. విష్ణుదేవుని యొక్క దివ్య శరీరాన్ని కౌగులించుకోవటంతో పరమాత్మని సందర్శించడమే కాదు, దర్శనం, స్పర్శనం, భాషణం చేయడంతో వారి పాపాలన్నీ పటాపంచలైపోయినాయి. అనురాగపూరితమైనటువంటి చిరునవ్వుతో కూడిన శ్రీకృష్ణ పరమాత్మ ముఖపద్మాన్ని దర్శించి వారు ఎంతో ఆనందించారు. శ్రీకృష్ణుడు ధర్మజ భీమసేనుల యొక్క పాదాలకు నమస్కరించాడు. అర్జునుని ఆలింగనం చేసుకున్నాడు. తనకు నమస్కరించినటువంటి నకుల సహదేవులను ఆదరించి ఒక ఉన్నతమైనటువంటి పీఠము పైన వారు వేయగా ఆసీనుడైనాడు పరమాత్మ. స్తనభారంతో కొంచెము వంగి కొత్త పెళ్లి కూతురు కావటం చేత సిగ్గుపడుతూ పాంచాల రాజపుత్రి ద్రౌపది పద్మాక్షునకు మొక్కింది. సాత్యకి కూడా పాండవుల చేత గౌరవింపబడి ఒక ఆసనాన్ని అలంకరించాడు. తక్కినటువంటి యాదవుల కూడా పాండవులు మిక్కిలిగా సన్మానం చేశారు. తరువాత శ్రీకృష్ణుడు కుంతీదేవి చెంతకు వెళ్ళి నమస్కరించి అంటున్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ కుంతీదేవి దగ్గరికి వెళ్ళి, అత్తా, నీ కుమారులు ద్రౌపది నీ హృదయానికి ఆనందం కలిగిస్తూ ఉండగా సమ్మోదంతో చక్కగా ఆనందంగా జీవితాన్ని గడుపుతున్నావా? ఈ విధంగా శ్రీకృష్ణుడు అడగగానే కుంతీదేవి ప్రేమ విహ్వలంతో దగ్గుత్తికతో కళ్ళ వెంట నీళ్లు జొట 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 రాల్చింది. బాధపడుతూ దుర్యోధనుడు చేసినటువంటి అపకారాన్ని, తాను పడినటువంటి కష్టాలన్నీ చెప్పుకున్నది. శ్రీకృష్ణుడు పెద్దరికమిచ్చినట్లున్నది. శ్రీకృష్ణుడు కొంచెం పెద్దరికమిచ్చి మాట్లాడుతున్నాడు. మాట్లాడుతున్నటువంటి పరమాత్మతో కన్నీళ్లు జొటజొట రాలుతూ కుంతీదేవి అన్నది, కృష్ణ, నీవు నీ బంధువులు మర్చిపోకుండా ఆదరిస్తావు. నీవు నీ బంధువుల్ని చక్కగా గౌరవిస్తావు. నీవు పంపగా అక్రూరుడు వచ్చి ఆదరంగా మమ్మల్ని చూచిపోయినాడు. నీ అండ వల్లనే మేము జీవిస్తున్నాము కృష్ణ. మా పిల్లలకు మాకు నీవు తప్ప మాకు దిక్కెవరు? సర్వప్రాణులకు నీవే దిక్కు, నీవే ఆత్మవు కనుక పరులు నావారు అనేటువంటి భేదము లేదు. పుణ్యాత్మ, మమ్మల్ని మర్చిపోకుండా నీవు కరుణతో మా చిక్కులన్నిటినీ తొలగిస్తున్నావు. పరమాత్మ, పరంధామ, ఇదుకుల తిలక, పురుషోత్తమ, ఇదంతా నా భాగ్యం కాక ఏమున్నది? నీవు మమ్మల్ని ఆదరించడం మేము పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం. సనక సనందన సనత్కుమారులైనటువంటి మహర్షులు ఉన్నారే, ఎంతో ప్రయత్నించినా నిన్ను పట్టలేరు కృష్ణ. అట్టి మహానుభావుడవు నీవు. ఈనాడు నీవు మా బంధువుడవైనావు. ఎంతటి అదృష్టం! అల్పులమైనటువంటి మమ్ములను నువ్వు చూడటానికి వచ్చావు. దేవదేవుడవు మా దగ్గరకు వచ్చావు. పూర్వజన్మలో మేము చేసుకున్నటువంటి పుణ్యఫలం కాక ఏమున్నది? ఏ తపస్సు చేశామో అని ధర్మరాజు శ్రీకృష్ణుని స్తుతించాడు. శ్రీకృష్ణుడు ఇంద్రప్రస్థంలో ప్రజలకు నేత్రానందాన్ని కలిగిస్తూ వాళ్ళ దగ్గరే కొన్ని నెలలు అక్కడే ఉన్నాడు అందరిని చూస్తూ. ఒకనాడు అర్జునుడు గుర్రమునెక్కి టకటక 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 విచ్చేస్తూ శ్రీకృష్ణుడితో కూడి అరణ్యానికి వెళ్ళాడు. అక్కడ జింకలు, పులులు, సింహాలు, రకరకాలైనటువంటి అడవి మృగాలు, ఏనుగులను ఆసక్తితో వేటాడాడు.
అర్జునుడు శ్రీకృష్ణుడు ఇద్దరూ కలిసి వెళ్ళారు. చనిపోయిన మృగాలన్నిటికీ సేవకులు రాజుగారికి తెచ్చి ఇచ్చారు. అప్పుడు అర్జునుడికి దాహం వేసింది. నరనారాయణులు ఇద్దరూ యమునా నదికి వెళ్ళి దాహం తీర్చుకొని ఇసుక ప్రదేశంలో కూర్చున్నారు. ఇలా కృష్ణార్జునులు యమునా తరంగాలలో తుమ్మెదల సమూహంతో ధిక్కరించేటువంటి శిరోజాల శోభతో, బాలచంద్రుని పోలినటువంటి నిన్నుదురుతో, అద్దాల వంటి చెక్కిళ్లతో ప్రకాశించేటువంటి సూర్య నీ కుమార్తెను చూచాడు. సూర్యుని యొక్క కుమార్తెను చూచారు వాళ్ళు. శ్రీకృష్ణుడు పంపగా అర్జునుడు ఆమె చెంతకు వెళ్ళాడు. అడుగుతున్నాడు అర్జునుడు. అర్జునుని పంపించాడు కృష్ణుడు, ఎవరో తెలుసుకుని రమ్మని. సుదతి ఎవరిదానవు, ఏమి కొర్రకి చోట వర్తించెదవు, ఎయ్యది నామము కోర్కె ఎయ్యది, వివాహాకాంక్షతో కూడి ఈ నదికన్ వచ్చిన జాడ కానబడదే. ధన్యం వయ్య నీరాక నీ ఉదయాది స్థితిన్ ఎల్ల చెప్పు అబలా ఉద్యుక్తరంగేక్షణా. ఎవరవు నీవు అమ్మాయి, నీవెవరవు, ఎందుకోసం వచ్చావు, నీ పేరేంటి, నీ కోరికేంటి? వివాహకాంక్షతో ఈ నదీ ప్రదేశానికి వచ్చినట్లున్నావు. నీ రాక ధన్యమైనది, నీ ప్రయత్నం నెరవేరుతుంది. ఓ లేడి కన్నుల వంటి కన్నులు కలిగినటువంటి ఓ అమ్మాయి, ఈ విశేషాలన్నీ మాకు తెలియచేయి అనగానే కాళింది, అర్జునునకు కాళింది ఇట్లన్నది. అంటే శ్రీకృష్ణ సూర్య భగవానుని యొక్క సూర్యుని యొక్క కుమార్తె ఈమె. ఓ వీరాధి వీరా, నేను సూర్యుని కుమార్తెను, నా పేరు కాళింది. ఈ నదిలో నా తండ్రి కోసం ఏర్పాటు చేసినటువంటి గృహంలో, ఈ నదిలో నా తండ్రి నా కోసము ఏర్పాటు చేసినటువంటి గృహంలో పద్మాక్షుడైనటువంటి శ్రీకృష్ణుని భర్తగా కోరి నేను తపస్సు చేయుచున్నాను. ఇతరులను నేను కోరను. శ్రీకృష్ణుడు వేటకు వచ్చి నన్ను వివాహమాడగలనని నా తండ్రి నాకు తెలియచేశాడు. అందుకని ఎప్పుడు ఇక్కడికి వస్తాడా, ఆయనను నేను ఎప్పుడు చూస్తానా, ఎప్పుడు వివాహం చేసుకోవాలా అని ఎదురు చూస్తున్నాను. ఈ విధంగా కాళింది చెప్పినటువంటి మాటలను అర్జునుడు శ్రీకృష్ణుడికి వివరించాడు. ఆమె సూర్యుని కుమార్తెని, కాళింది అని, నిన్నే వరించింది అని, నిన్నే స్వీకరించాలి అని, నీకోసమే తపస్సు చేస్తున్నది అని. సర్వజ్ఞుడైనటువంటి హరి సన్నని నడుము కలిగినటువంటి కాళిందిని రథమెక్కించుకుని ధర్మరాజు దగ్గరకు వెళ్ళాడు. పాండవులు కోరగా విశ్వకర్మ వచ్చి ఇంద్రప్రస్థపురాన్ని చిత్ర విచిత్రంగా చక్కగా అలంకరించారు.
అద్భుతంగా ఇంద్రప్రస్థం చాలా బాగుంది. హస్తినాపురి కంటే కూడా ప్రత్యేకించి ఇంకా కొన్ని కొన్ని విశేషాలు ఉన్నాయి ఇంద్రప్రస్థంలో. పాండవులకు విభజించారన్నమాట. కౌరవులు కొట్టుకోకుండా ఉండాలి అని, ఈ అన్నదమ్ములు పోట్లాడుకోకుండా ఉండాలి అని హస్తినాపురిని రాజధానిగా చేసేమో కౌరవులు, ఇంద్రప్రస్థము రాజధానిగా చేసుకునేమో పాండవులు. అయితే దాన్ని పెంచలేదు దుర్యోధనుడు. పాండవులు పరాక్రమవంతులు గనక చుట్టుపక్కల రాజులందరినీ జయించి రత్నాల రాసులు పొందడమే కాక విశ్వకర్మ చేత పిలిపించి అద్భుతమైనటువంటి సుందర నగరంగా దానిని మరలి రీకన్స్ట్రక్షన్ చేయించి అద్భుతంగా చేశారు. ఇక్కడే మయసభ కూడా ఉంటుంది. అద్భుతం. దేవేంద్రుని ఖాండవదహ వనాన్ని అగ్నిదేవుడు ఆహారంగా సమర్పించడాన్ని తెలుసుకుని అర్జునుని రథాన్ని శ్రీకృష్ణుడు తనకు సారథి అయ్యాడు. అనేకమైనటువంటి విశేషం. ఖాండవవన దహనం ఇదొక విచిత్రం. అగ్నిదేవుడు ఆ ఖాండవవనాన్ని దగ్ధం చేసి దానిలో ఉన్నటువంటి మూలికలన్నీ తీసుకోవాలి. ఇంద్రుడు పదే పదే అడ్డగిస్తున్నాడు, అక్కడ తక్షకుడు అనేటువంటి పాము ఉన్నాడని. అప్పుడు అగ్నిదేవునికి ఆహారంగా అర్పించడానికి నిశ్చయించుకున్నారు దేవేంద్రుడు ఖాండవవనాన్ని. అర్జునుని రథానికి శ్రీకృష్ణుడు తాను సారథి అయి అలా బయలుదేరాడు ఖాండవవనం దగ్గరకు. నరనారాయణుల యొక్క సహాయంతో దేవేంద్రుని యొక్క ఖాండవవనాన్ని అగ్నిదేవుడు దహించ సంతోషించి ఎప్పుడైతే కృష్ణార్జునులు అగ్నికి సహాయం చేశారో ఇంద్రుని యొక్క ఖాండవవనాన్ని సర్వం దగ్ధం చేయటానికి అగ్నిదేవునికి కృష్ణ అర్జునుడు సహాయం చేశారో అర్జునుడికి అక్షర తూణీరాలు భేదించడానికి వీలు కానటువంటి ఒక అద్భుతమైనటువంటి కవచం, గాండీవం అని పేరు కలిగినటువంటి ధనస్సుని, దివ్య రథాలు, తెల్లని గుర్రాలు సమర్పించాడు అగ్నిదేవుడు. అగ్నిదేవుని ద్వారా గాండీవం అనేటువంటి ధనస్సు వచ్చింది. అగ్నిజ్వాలలు, అగ్నిజ్వాలల బాధ బాధ నుండి తప్పించినటువంటి అర్జునుడు తనను రక్షించినందున దానిలో మయుడనేటువంటి వాడు ఉన్నాడు ఆ వనంలో. ఆ మయుడు రక్షింపబడ్డాడు అర్జునుని వల్ల. అర్జునుడు వల్ల మయుడు ఆ వనంలో అగ్నిజ్వాలల నుండి తప్పించి రక్షించాడు గనక మయుణ్ణి ఆ మయ బ్రహ్మ మహాసభను నిర్మించి అర్జునునకు బహూకరించాడు. దీని పేరే మయసభ. అద్భుతమైనటువంటి మయసభ. ఆ సభలోనే దుర్యోధనుడు సంచరిస్తూ భూమికి జలాశయానికి తేడా తెలియక, అదంటే ఏంటంటే ఉన్నది ఉన్నట్లుగా లేనిది లేని అట్లా కనపడుతుంటుంది, లేనిది ఉన్నట్లుగా మాయ.
అక్కడనే దుర్యోధనుడు తెలియక అవమానపడ్డాడు. ఇలా జరుగుతూ ఉన్నది అద్భుతంగా. ఇలా సరే ఇక్కడ ఉండగా శ్రీకృష్ణుడు ధర్మరాజాదులను వీడ్కొని సాత్విక మొదలైనటువంటి సహచరులతో ద్వారకా నగరానికి తిరిగి వచ్చాడు. బంధువులందరూ ఆనందిస్తూ ఉండగా కాళిందిని పరిణయమాడాడు శ్రీకృష్ణుడు. అనంతర సంగతి. ఆ తర్వాత ఏం జరిగింది అంటే, అవంతి పరిపాలకులైనటువంటి విందాను విందులు దుర్యోధనుడికి వశమైనారు. వారి తల్లి అయినటువంటి రాజాధిదేవి అంటే శ్రీకృష్ణుని యొక్క మేనత్త, వారు తమ చెల్లెలికి పెళ్లికి స్వయంగా చాటించారు స్వయంవరం. రాజులందరూ చూస్తూ ఉండగా శ్రీకృష్ణుడు ఎదురులేనటువంటి పరాక్రమాన్ని ప్రదర్శించి తన మేనత్త కూతురు, మేనత్తలు చాలామంది ఉన్నారు, కుంతియే కాదు, అలివేణి అందాలవేణినటువంటి మిత్రవిందను శ్రీకృష్ణుడు చేసుకున్నాడు. కోసల దేశానికి సద్గుణుడు, కోసల దేశాన్ని సద్గుణుడు ధర్మవరుడు అయినటువంటి నగ్న జిత్తు అనేటువంటి రాజు పరిపాలిస్తున్నాడు. శ్రీకృష్ణుడి యొక్క వివాహాలు చూడండి ఎలా ఉన్నాయో. ఆమె కుమార్తె నాగ్నజితి, వాడి కొమ్ములు కలిగినటువంటిది. వీరగంధం సోకితే చాలు కాళ్ళు దువ్వుతూ మిక్కిలి మదించి ఏనుగు ఏడు ఆబోతులు తమ రాజు దగ్గరున్నాయి. వృషభాలను తన బాహుబలితో ఎవడు కట్టిస్తాడో అతడు నాగజిత్తికి భర్త అని నిర్ణయించాడు. ఒక ఒక్కొక్క పందెం ఒక్కొక్కళ్ళకి. మనకు తమిళనాడులో గనక ఈ ఎద్దుని గనక బంధిస్తే జల్లికట్టు పెళ్లి చేస్తా, ధనుస్సు విరిస్తే పెళ్లి చేస్తా, ఏ రకరకాల ఆ తిరిగేటువంటి మత్స్య యంత్రాన్ని భేదిస్తే పెళ్లి చేస్తా. అలాగే ఈ నాగా నాగ్నిజితిని వాడి కొమ్ములు కలిగినటువంటి వాడి కొమ్ములు కలిగినటువంటి వృషభాలున్నవే, వాడి కొమ్ములు కలిగినటువంటి ఏడు ఆబోతులు, ఈ ఏడు ఆబోతులను ఎవడైతే వాటి యొక్క మదం అణుస్తాడో వాయనకు తన యొక్క కుమార్తె నాగ్నజితినిచ్చి పెళ్లి చేస్తాను అని నగ్నజిత్తు అనేటువంటి రాజు, కోసల దేశపు రాజు ప్రకటించాడు. ఎందరో రాజులు వచ్చారు, ఎద్దులను పట్టి కట్టించడానికి ప్రయత్నం చేసి విఫలుడైపోయినారు. ఇదో జల్లికట్టు ఆటలాగా ఉంటుందన్నమాట ఇది. వృషభాలను జయించేటువంటి ఆ వృషభాలను జయించిన వాడే తన కన్యకు భర్త విన్నాడు శ్రీకృష్ణుడు. కోసల దేశానికి వెళ్ళాడు, గౌరవాన్ని పొందాడు. ఆ అందాన్ని చూచింది నాగ్నజితి. ఆహా, ఎంతటి అందగాడు! ఆయన వృషభాలను జయించకముందే మోహించింది.
తన యొక్క నోము ఫలం పూర్వజన్మలో ఏ నోము నోచుకున్నానో ఇతడు నాకు భర్త కావాలి అనుకున్నది నాగ్నజితి. శ్రీకృష్ణుడు ఎలా ప్రవర్తిస్తాడో నాగ్నజితి ఆలోచిస్తోంది. ఈ లోకములందరి చేత పూజనీయమైనటువంటి మహనీయుని వివాహం చేసుకోవాలి కదా. నాగ్నజితి ఆలోచిస్తూ ఉంటే కృష్ణుడు కోసలరాజు చూచి మేఘగంభీరంతో అంటున్నాడు, నీ కుమార్తెను నీ కుమార్తెను నేను కోరుకుంటున్నాను, మేము కన్యాశుల్కం ఇచ్చేవారం కాదు. ఈ విధంగా పలుకుతూ ఉంటే నా కుమార్తెని వివాహమాడాలి అంటే నీకంటే తగిన వాడెవడు? నీ సద్గుణాలకు ఆశ్చర్యపడి లక్ష్మీదేవియే నీ వక్షస్థలమున అలంకరింపబడింది. ఏడు వృషభాలను బాహుబలంతో ఎదుర్కొని ఎవడు జయిస్తాడో అతనికి కుమార్తెను ఇచ్చి వివాహం జరుపుతానని నేను చాటించాను. నువ్వు అందగాడివే, నువ్వు మంచివాడివే, బలవంతుడివే, నీకు ఇవ్వచ్చు. కానీ నేను ఒక ప్రతిజ్ఞ చేశాను, ఈ ఏడు గుర్రాల యొక్క మదాన్ని ఎవడైతే అణుస్తాడో అతడికి నా కుమార్తెనిచ్చి వివాహం చేస్తాను అన్నాను. గర్విష్ఠులైనటువంటి రాజులెవ్వరూ ఆబోతుల గిట్టల దెబ్బలకు తట్టుకోలేక చిన్నాభిన్నవై ఆ రంగస్థలంలో నుంచి తప్పించుకున్నారు. కృష్ణ, సూర్యుడు చీకటిని పాలదోలినట్టు నీవు రణరంగంలో నీ శత్రువులను పాలదోరావు. ఏడు వృషభాలను ఈ రోజున వాటిని జయించి నా కుమార్తెను వివాహం చేసుకో అన్నాడు రాజు. విన్నాడు. అప్పటికే పరమాత్మ చిన్నప్పుడు ఎంతమందిని గర్వాన్ని నడిచాడు మహానుభావుడు. అఘాసురుడు, వత్సాసురుడు, బకాసురుడు, ఓ చాలామంది రాక్షసులు. పౌరుషం కలిగిన వాడు తమ వాడి కొమ్ములతో ఎందరితో ముఖాలను కృమ్మి గాయపరిచినటువంటి ఆ ఆబోతులు. కృష్ణునిపై వస్త్రాన్ని బిగించాడు, నడుముకు బిగించాడు కృష్ణుడు. విచిత్రమైనటువంటి ఏడు మూర్తులు ధరించి ఒక్కసారిగా ఏడు వృషభాలను పట్టుకుని గ్రుద్ది కృమ్మి అలవోకగా నేల మీద కూలవేశాడు క్షణాలలో శ్రీకృష్ణ భగవానుడు. అక్కడ వారందరూ ఆశ్చర్యచకితులై కృష్ణ భగవానుని కీర్తించారు, పొగిడారు, స్తుతించారు. ఈ విధంగా కృష్ణుడు ఏడు వృషభాలను నేలకూల్చి ఈడుస్తూ ఉంటే నగ్నజిత్తు తన కుమార్తెను శ్రీకృష్ణునికిచ్చి వివాహం చేశాడు. ఆ సమయంలో అంతఃపురకాంతలు ఎంతో సంతోషించారు. వివాహం బ్రాహ్మణులు ఆశీర్వదించారు, మంగళ గీతాలు పలికారు, భేరీ మృదంగ మంగళ వాద్యాలు మిన్నుమిట్టునై. కోసలరాజు నూతన దంపతులకు రథమెక్కించి సాగనంపాడు.
పదివేల గోవులను వస్త్రాలు అలంకరింపబడి చక్కగా ఇచ్చి మూడు వేల మంది కన్యలను, తొమ్మిది వేల మంది ఏనుగులను, అంతకు వంద రెట్ల రథాలు, అంతకు వంద రెట్లు గుర్రాలు, అంతకు వంద రెట్లు సైన్యాలు శ్రీకృష్ణుడికి కానుకగా పంపించాడు ఆ దివ్యమైనటువంటి రాజు. నగ్నజిత్తు అని పేరు కలిగినటువంటి కుమార్తెను ఇచ్చి వివాహం చేశాడు. ఇంతకు పూర్వం నాగ్నజితిని నాగ్నజితి నగ్న జిత్తు అని పేరు కలిగినటువంటి రాజు యొక్క కుమార్తె నాగ్నజితి వివాహం చేశాడు నగ్నజిత్. ఆబోతులను ఓడించలేక పరాజితులైనటువంటి వారు, ఆబోతులను జయించలేక పరాజితులైనటువంటి రాజులు నాగ్నజితిని శ్రీకృష్ణుడు పెళ్లి చేసుకోవటమా, నగ్నజిత్తు అని పేరు కలిగినటువంటి రాజు పందెంలో నెగ్గినటువంటి కృష్ణునికి ఇవ్వడమా అని మార్గమధ్యంలో శ్రీకృష్ణుని మీదకు దండెత్తడానికి వచ్చారు. కృష్ణునిపైకి వస్తూ ఉంటే అర్జునుడు పరాక్రమంతో వారందరినీ ఎదిరించాడు. గాండీవం అని పేరు కలిగినటువంటి ధనస్సు ఉన్నది అర్జునుడి దగ్గర. ఆ గాండీవము నుంచి వదలనటువంటి బాణాలు ఒక సింహం కుందేళ్లను సంహరించినట్టు శత్రువులందరినీ హతమార్చాడు అర్జునుడు. బంధువులందరూ సంతోషించారు. శ్రీకృష్ణుడు నాగ్నజితిని పెండ్లాడి మామగారిచ్చినటువంటి కానుకలతో ద్వారకా నగరానికి వచ్చి నాగ్నజితి సమేతుడై ఆనందంగా ఉన్నాడు. ఇక కృష్ణుడు చూడండి ఎంతో అద్భుతం. కేకయ దేశాధిపతి అయినటువంటి శృతకీర్తి కుమార్తె సందర్శనాదులకు సోదరి సద్గుణవతి తన మేనత్త కూతురు అయినటువంటి భద్రను శత్రువులెల్లలు తల్లడిల్లగా శ్రీకృష్ణుడు వివాహం చేసుకున్నాడు శృతకీర్తి కుమార్తె. అంతేకాక గరుత్మంతుడు దేవతలు అలా దేవతలను గరుత్మంతుడు దేవతలను పారద్రోలి అమృతం తెచ్చినటువంటి విధంగా మదాంధులైనటువంటి రాజులను జయించి మంద్రరాజ కుమార్తె శుభలక్షణ అయినటువంటి లక్షణ అని పేరు కలిగినటువంటి ఆమెను వివాహం చేసుకున్నాడు. ఈ విధంగా కృష్ణునికి రుక్మిణి, జాంబవతి, సత్యభామ, కాళింది, మిత్రవింద, అలాగే నాగ్నజితి, భద్ర, లక్షణ అనేటువంటి అష్టభార్యలు అయినారు. ఎనిమిది మంది భార్యలు, అష్టభార్యా సమేతుడై ఉంటాడు ఆయన. ఎవరు ఆ అష్టభార్యలు అంటే రుక్మిణి, జాంబవతి, సత్యభామ, కాళింది, మిత్రవింద, నాగ్నజితి, భద్ర, లక్షణ.
భద్ర, శృతకీర్తి యొక్క కుమార్తె భద్ర. అలాగే మంద్రరాజు కుమార్తె లక్ష లక్షణ అని పేరు కలిగినటువంటి. ఇలా పరీక్షిన్ మహారాజు వింటూ ఉండగా సుఖయోగీంద్రుడు శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి లీలలు చెబుతూ ఉన్నాడు. భూదేవి పుత్రుడైనటువంటి వ్యక్తి నరకాసురుడు. నరకాసురుని ఎందుకు సంహరించాడు పరీక్షిన్ మహారాజు అడిగాడు. నరకాసురుడు నవయవ్వనవతులైనటువంటి సుందరీమణులను ఎందుకని చెరసాలలో బంధించాడు? చాలామందిని నరకాసురుడు చాలామంది కన్యలను చెరసాలలో బంధించాడు, తనకు అంగీకరించలేదని. శుకయోగీంద్రుడు చెబుతున్నాడు, నరకాసురుడు ఎవరు, నరకాసురుని వధ ఎందుకు చేశారు, ఆ కన్యకామణులు ఎవరో శుకయోగీంద్రుడు పరీక్షిన్ మహారాజునకు తెలియచేసే అద్భుత సుందర మహోన్నత పరమ పవిత్రమైనటువంటి కథ. నరకాసురుడు అదితీదేవి కుండలాలను, వరుణదేవుని యొక్క ఛత్రాన్ని, దేవతల మణి పర్వతాన్ని అపహరించాడు. దేవేంద్రుడు శ్రీకృష్ణునికి నరకుని అత్యాచారాలన్నీ విన్నవించాడు. అదితి అంటే దేవతల యొక్క తల్లి యొక్క కుండలాలను హరించాడు. వరుణదేవుని యొక్క ఛత్రాన్ని అపహరించాడు. దేవతల యొక్క మణి ఆ పర్వతాన్ని అన్నీ అపహరించాడు. మొత్తం దేవతల యొక్క శక్తిని మొత్తం అపహరించాడు. నరకాసురుని సంహరించడానికి గరుడ వాహనమెక్కి వెళుతున్న సమయంలో దేవతల యొక్క మరవిని శ్రీకృష్ణుడు నరకాసురుని సంహరించడానికి వెళుతున్న సమయంలో సత్యభామ ఎదురుగా వచ్చి కృష్ణ పరమాత్మతో అంటున్నది, ప్రభు, నీవు రణరంగంలో విజృంభించి రాక్షసుల యొక్క సమూహాన్ని చండాడుతుంటే నీ ప్రావీణ్యాన్ని చూడాలని కోరికగా ఉన్నది స్వామి. దేవా, నీవు నిశాట సంఘముల ఉద్దీపించి చండాడ నీ ప్రావీణ్యంబులు సూడగోరుదు కదా ప్రాణేశాగా. నీవు నిశాట సంఘముల ఉద్దీపించి చండాడ నీ ప్రావీణ్యంబులు సూడగోరుదు కదా ప్రాణేశ. మన్నించి నన్నీ వెంటన్గొని పొమ్ము. కాబట్టి నా మాట మన్నించి నన్ను దయతో నీ వెంట తీసుకొని వెళ్ళు. నేను అక్కడ నీ ప్రతాపాన్ని కనులార చూచి ఇక్కడి రాణులందరికీ నేను స్వయంగా విన్నవిస్తాను స్వామి. నన్ను నీ వెంట తీసుకొని వెళ్ళు. భవద్దీప్త ప్రతాపోన్నతుల్ నీ దేవి సంహతికెల్ల చెప్పుదు. ఇక్కడ వీళ్ళందరికీ, ఇక్కడ ఉన్నటువంటి అంతఃపుర కాంతలందరికీ నేను నీ పరాక్రమాన్ని స్వయంగా చూస్తాను గనక నేను చెబుతాను. కాబట్టి ప్రభు, నరకాసురుని సంహరించడానికి మీరు వెళుతున్నప్పుడు మీ పరాక్రమాన్ని కన్నులారా సందర్శిస్తాను, నన్ను కూడా తీసుకుని వెళ్ళండి అని అని పలికినటువంటి సత్యభామతో కృష్ణ పరమాత్మ అంటున్నాడు. సత్యభామ పలికితే కృష్ణ పరమాత్మ అంటున్నాడు, సత్య, అబలమైనటువంటి నీవెక్కడ, రణరంగమెక్కడ? అక్కడ వినిపించేది మదించినటువంటి తుమ్మెదల ఝంకారాలు కావు, భయంకరమైనటువంటి ఏనుగుల యొక్క ఘింకారాలు. అక్కడ కనిపించేవి తామర వనం లాంటి గాలికి రేగినటువంటి పరాగ రేణువులు కాదు, గుర్రపు డిక్కల యొక్క చివరల ఉన్నటువంటి ధూళి ధూమారాలు. నా మాట విను, అబలవు, సుకుమారవు, ఇక్కడే ఉండు అంటున్నాడు పరమాత్మ. నరకాసురుని యొక్క వధ కూడా చాలా గొప్పది. Bhagavatham లో పరమాత్మ యొక్క లీలలు అద్భుతం, ఆనందం. అలాంటి పుణ్యమైన దివ్యమైనటువంటి కథలను విని మానవులందరూ తరించాలి. అది ఈ భాగవత ధర్మం. అలాంటి పుణ్యమైనటువంటి ధర్మాన్ని, ఈ భాగవతాన్ని శ్రవణం చేసి రేపు మీకు నరకాసురుని యొక్క దివ్యవధ వృత్తాంతాన్ని తెలియజేస్తాను. అప్పటి వరకు స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.